Stylish Trends ప్రేక్షకులకు స్వాగతం. దానిలో మీరు professional way of marking, cutting, stitching, smart way of fashion designing and creating new garments అన్నీ చాలా సింపుల్గా ఈజీ వేలో నేర్పబడుతుంది. ముందుగా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్, దాన్ని క్లిక్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. Thanks for subscribing. Hello friends, ఇవాళ ఈ వీడియోలో మీరు ఈ డిజైనర్ బ్లౌజ్ ఎలా క్రియేట్ చేయాలో తెలుసుకుంటారు. ఇది చాలా సింపుల్ కానీ చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది. So let's quickly start. ముందుగా డ్రాఫ్ట్ ప్యాటర్న్ చూద్దాం. బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ముందుగా మనం షోల్డర్ లైన్ మార్క్ చేసుకుందాము. ఇది సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్, దాంట్లో two and half inches neck width, shoulder slope వచ్చేసి హాఫ్ అన్ ఇంచ్. ఇది ఆప్షనల్, ఎందుకంటే కొంతమంది షోల్డర్స్ ఫ్లాట్గా ఉంటాయి లేదా హై షోల్డర్స్ లేక లో షోల్డర్స్ ఉంటాయి. ఇది మీ రిక్వైర్మెంట్ బట్టి మీరు మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని నెక్ లైన్కి కనెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి half of the arm hole length అంటే six and half inches mark చేస్తున్నాను. దాని మీద fourth part of chest length nine and half inches, circumference of chest length అంటే చెస్ట్ రౌండ్ మొత్తం వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్. ఇప్పుడు ఈ పాయింట్స్ని కలుపుతూ లైన్స్ డ్రా చేసుకోవాలి. మిడ్ పాయింట్ మార్క్ చేయండి ఆర్మ్ హోల్ మీద. దాన్ని చెస్ట్ లెంత్ పాయింట్తోని కర్వ్ లైన్ మీద డ్రా చేయండి. అలాగే టూ ఇంచెస్ సీమింగ్ అలవెన్స్ ఇస్తూ మార్క్ చేసుకోవాలి. Fourth part of waist length వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్. అలాగే టూ ఇంచెస్ సీమింగ్ అలవెన్స్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వేస్ట్ లైన్ నుంచి చెస్ట్ లైన్కి ప్యారలల్ లైన్స్తోని డ్రా చేసుకోవాలి. బాడీ మెజర్మెంట్స్ మార్కింగ్ అయిపోయింది. మార్క్ చేసుకున్న లైన్స్ మీద కట్ చేసుకుందాము. ఇప్పుడు వేస్ట్ లైన్ మీద నుంచి మీదుగా ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకోండి. దీన్ని స్ట్రైట్ లైన్ మార్క్ చేస్తూ ఎక్స్టెండ్ చేయండి. నెక్ లైన్ని డ్రా చేసుకున్న లైన్తోనే కనెక్ట్ చేద్దాం. ఇప్పుడు మార్క్ చేసుకునే లైన్స్ మీద కట్ చేసుకుందాం.
ఇప్పుడు ఈ టూ డ్రాఫ్ట్ ప్యాటర్న్స్ ఇంపార్టెంట్ అండి. దీన్ని ప్లేస్ చేస్తూ మనము ఫ్యాబ్రిక్ మీద మార్కింగ్స్ డ్రా చేద్దాం. Cotton two by two blouse పీస్ని use చేస్తున్నాను. ఈ డ్రాఫ్ట్ ప్యాటర్న్ టూ లేయర్స్ మీద కట్ చేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ డ్రాఫ్ట్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, దీన్ని ఫోల్డ్ మీద ప్లేస్ చేస్తూ కట్ చేయాలి. సో ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకుందాము. సింగిల్ ఫోల్డ్ టూ లేయర్స్ మీద ఫస్ట్ డౌన్ పార్ట్ డ్రాఫ్ట్ ప్యాటర్న్ని ప్లేస్ చేస్తూ మెజర్మెంట్స్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకుందాం. బాటమ్ అండ్ టాప్ పార్ట్లో క్వార్టర్ ఇంచ్ సీమింగ్ అలవెన్స్ ఇస్తూ కట్ చేసుకోవాలి. దీనికి quarter inch seaming allowance mark చేస్తున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకునే డాటెడ్ లైన్స్ మీద కట్ చేసుకుందాం. టాప్ ప్యానెల్ని టూ లేయర్స్ మీద ప్లేస్ చేస్తూ మెజర్మెంట్స్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకుందాం. కింద జాయినింగ్ ఇస్తాం కాబట్టి క్వార్టర్ ఇంచ్ సీమింగ్ అలవెన్స్ ఇస్తూ కట్ చేయండి. ఇది టూ సపరేట్ ప్యానల్స్ కాబట్టి సెంటర్లో స్లిట్ ఇస్తున్నాను సపరేట్ చేయడానికి. ఇదండి top layer two panels, bottom layer వచ్చేసి సింగిల్ ఫోల్డ్. ఇప్పుడు లైనింగ్ కటింగ్ ఫినిష్ అయిందండి. సేమ్ ఇలానే మనం టాప్ లేయర్ని కూడా కట్ చేసుకోవాలి. మీద మార్కింగ్స్ ఉంది కదా, ఇది లైనింగ్, అలానే కింద ఉంది కదా, ఇది మన టాప్ లేయర్ బ్లౌజ్. నెక్ లైన్స్కి సెంటర్లో జాయిన్ చేద్దాం మనము. కింద బాటమ్ ప్యానల్కి వచ్చేసి టూ లేయర్స్ మీద లైనింగ్ ప్లేస్ చేస్తూ రాంగ్ సైడ్ను స్టిచ్ చేయడం స్టార్ట్ చేద్దాం.
లైనింగ్స్ అన్నిటినీ టాప్ లేయర్స్తోని జాయిన్ చేసుకోవాలి. సో లైనింగ్స్ జాయినింగ్ టాప్ లేయర్తో అయిపోయిందండి. ఇలా మనకు త్రీ ప్యానల్స్ రెడీగా ఉన్నాయి. వీటిని జాయిన్ చేస్తూ మనం లేస్ని జాయిన్ చేసుకోవాలి. ముందుగా బాటమ్ ప్యానల్ని ఇలా సెంటర్ ఫోల్డ్ చేస్తూ గ్రీస్ చేయండి. ఇప్పుడు మీకు క్లియర్గా ఈ ఫోల్డ్ లైన్ కనిపిస్తుంది. ఆ లైన్ మీద మనం బేస్టింగ్ స్టిచ్ ఇవ్వాలి. I assume basting stitch అంటే మీ అందరికి తెలుసు అనుకుంటాను. మీ మిషన్లో ఉన్న హైయెస్ట్ స్టిచ్ లెంత్. సో ఇలా సెంటర్ ఫోల్డ్ మీద మనం స్టిచ్ చేసుకున్నాక కింద బాబిన్ థ్రెడ్తోని పుల్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, సెంటర్లో గ్యాదర్స్ వస్తున్నాయి. దీన్ని ఈక్వల్గా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు మన ఈ ప్యానల్స్ అన్ని రెడీగా ఉన్నాయి కదా, దీనికి కింద పట్టి జాయిన్ చేస్తాను. ఈ టైప్ డిజైనర్ బ్లౌజెస్కి డాట్స్ ఉండవండి, ఇది ఆప్షనల్. మీకు కావాలంటే మీరు డాట్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. గోల్డ్ లేస్ని ఇలా ప్లేస్ చేస్తూ నెక్ లైన్ మీద బ్యాక్ బాడీస్ని హైలైట్ చేసుకోవాలి. ముందుగా టూ ప్యానల్స్ మీద మనం డోరీ జాయిన్ చేద్దాం. షోల్డర్ లైన్ నుంచి టూ ఇంచ్ మార్క్ చేస్తూ డోరీస్ని జాయిన్ చేసుకోండి. టూ ప్యానల్స్ మీద ఈక్వల్గా జాయిన్ చేయండి. డోరీ జాయినింగ్ అయిపోయిందండి. దీని మీద లేస్ ప్లేస్ చేస్తూ ఇప్పుడు స్టిచ్ చేసుకుందాం. లేస్కి టూ ఎండ్స్న మనం స్టిచ్ చేసుకోవాలి.
ఇలా టూ ప్యానల్స్ నెక్ లైన్ మీద మనం లేస్ జాయిన్ చేసుకుందాం. ఫస్ట్ ఎక్స్ట్రా పార్ట్స్ని ట్రిమ్ చేసేయండి. ఇప్పుడు బ్లౌజ్ వేస్ట్ లైన్ మీద మనం లేస్ని జాయిన్ చేస్తున్నాను. సో మన లేస్ జాయినింగ్ అయిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు సెంటర్ ప్యానల్ని నెక్ లైన్ ప్యానల్స్తో జాయిన్ చేసుకుంటూ మీద ఈ లేస్ని జాయిన్ చేద్దాం. ఫస్ట్ టాప్ టూ ప్యానల్స్ని సెంటర్ ప్యానల్ మీద జాయిన్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం బ్లౌజ్ జాయినింగ్ అయిపోయిందండి. దీని మీద మనము ఫైనల్గా లేస్ జాయిన్ చేద్దాం. సెంటర్లో గ్యాదర్స్ ఇచ్చాం కదా, దాని మీద మనం ఈ ఫ్లవర్ ప్యాచ్ని జాయిన్ చేద్దాం. దీనికి ఫ్యాబ్రిక్ గ్లూ యూస్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఎంతో అందమైన డిజైనర్ బ్లౌజ్ చాలా సింపుల్గా ఈజీగా మీరు ఇంట్లోనే క్రియేట్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. If you really like this video, please try like and share. Don't forget to leave your valuable suggestions and recommendation. Thank you so much for watching. This is Radha signing off. Meet you friends. See you all. Take care. Bye for now.